ఓం శ్రీమాత్రే నమః.
మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గజాననం భూతగణాధిసేవితం కపిత్థజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోకవినాశకారణం నమామి విఘ్నేశ్వరపాదపంకజం. నేడు karthika puranam 19వ అధ్యాయాన్ని పురాణ శ్రవణం చేయబోతున్నాము. ఇలా నైమిషారణ్యములో నివాసముంటున్న మహామునులంతా కలిసి చిదానంద స్వరూపుడు చిద్విలాసుడైన పరంధాముణ్ణి స్తోత్రం చేసినారు. అనంతరం వారందరిలో ప్రముఖుడైన జ్ఞానసిద్ధుడనే యోగీశ్వరుడు, దీనబంధవ, నీవు వేదవేద్యుడవు, వేదవ్యాసుడవు, అద్వితీయుడవు, సూర్యచంద్రులే నేత్రాలుగా గలవాడవు, సర్వాంతర్యామివి అంటూ బ్రహ్మరుద్ర దేవేంద్రాదులంతా నిన్ను ఎల్లవేళలా స్తుతిస్తూ పూజిస్తారు. నిన్ను నీ ఘనశక్తిని వర్ణించేందుకు నేనెంతవాణ్ణి? శివునితో సైతం పూజలందుకునే కేశవుడివి నీవు. పంచమహాభూతాలతో పాటు సకల రూపాలన్నీ నీ మాయా స్వరూపాలే. అంతేకాదు, నిత్యుడవు, నిరాకారుడవని సకల జనులతో నుతులుగై కొంటున్న మాధవ, నీకివే మా హృదయపూర్వక ప్రణామాలు. సృష్టిలోని సర్వ ప్రాణికోటికి ఆధారభూతుడవైన నందనందన, మా స్వాగతాన్ని స్వీకరించు. నీ దర్శన భాగ్యముతో మేము, మా ఆశ్రమాలు, మా నివాస స్థలాలన్నీ పవిత్రాలయ్యాయి. కరుణా సముద్ర, మేమీ సంసార బంధనంలో చిక్కుకొని బయటపడలేకపోతున్నాము. ఈ బంధాలను తెగటార్చగలిగే శక్తి నీకొక్కడికే ఉంది. ఎన్ని పురాణాలు చదివినా, ఎన్ని శాస్త్రాలు చదివినా ఎవరికో తప్ప నీ దివ్య దర్శనానుగ్రహం లభించదు. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అన్న నీ భక్తులు మాత్రమే ఆ భాగ్యానికి నోచుకుంటారు. గజేంద్ర రక్షక, ఉపేంద్ర, శ్రీధర, హృషికేశ, నన్ను తాపసి లోకాన్ని, మనుష్య జాతిని సర్వాన్ని కాపాడు అంటూ లక్ష్మీనారాయణుణ్ణి చూసి తన్మయుడై స్తోత్రం చేశాడు. శ్రీహరిని ఎన్ని విధాలుగా స్తుతించినా తనివి తీరడం లేదు జ్ఞానసిద్ధుడికి. సర్వేశ్వర, ఈ విశ్వాన్నంతటినీ క్షణమాత్రంలో సృష్టించి పోషించి లయం చేయగల సమర్థుడవు. ఎన్నో రకాల స్తోత్రాలు, కీర్తనలు, భజనలు, నుతులు చేసిన వాటి ద్వారా కూడా నిన్ను అర్థం చేసుకోలేము. అలా అని పటాటోపాలు ఆర్భాటాలతో నిన్ను అందుకోవాలని అర్రులు చాచేవారికి నిరాశే ఎదురవుతుంది తప్ప నీ నిజరూప సందర్శనం భాగ్యం లభించదని పలు రకాలుగా రమాధవుణ్ణి స్తుతించాడు. జ్ఞానసిద్ధుని స్తోత్రానికి మురిసిపోయిన మురాంతకుడు మురిపెంగా నవ్వుతూ, జ్ఞానసిద్ధ, నీ స్తోత్రవచనానికి నేనెంతగానో పరవశించాను. నీకిష్టం వచ్చిన వరం కోరుకో, అనుగ్రహిస్తాను అని అన్నాడు. అందుకు జ్ఞానసిద్ధుడు ప్రసన్నుడై పరమాత్మను చూసి, ప్రద్యుమ్న, నేనీ సంసార సాగరంలో పడి విముక్తుణ్ణి కాలేక శ్లేష్మంలో పడ్డ ఈగలా కొట్టుకొట్టుంటున్నాను. ఇక నుంచి నీ పాద పద్మాలపైనే ధ్యానం ఉండేలా దృఢమైన శక్తిని అనుగ్రహించు. నీ చరణామృతం తప్ప అన్యథా లేవి నాకు రుచించడవు అని ప్రార్థించాడు. అందుకు శ్రీహరి సంతోషముతో, జ్ఞానసిద్ధ, తథాస్తు, నీ చిత్తశుద్ధికి ఏకాగ్రతకు ముచ్చట వేస్తోంది, మరో వరం కూడా కోరుకో ఇస్తానన్నాడు. వెంటనే జ్ఞానసిద్ధుడు, రమా మనోనాయక, లోకములో అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై ఎన్నెన్నో పాపాలు చేస్తున్నారు. అలాంటి వారందరి పాపాలు పోయేందుకేదైనా వ్రతం ఉంటే తెలియచేయండి, దాంతో వారంతా కూడా తరిస్తారు అని అభ్యర్థించాడు. జ్ఞానసిద్ధుని ప్రజా ప్రయోజన దృష్టికి ప్రద్యుమ్నుడు మరింత ప్రసన్నుడై సర్వసంగ పరిత్యాగుల దృష్టి తమ కోసం కాకుండా లోక ప్రయోజనంపైనే ఉంటుందనేందుకు నీవు నీ ప్రశ్నే ఉదాహరణ. నీ సత్సంకల్పం కోసమే ప్రత్యేకంగా నేను ఈ వ్రతాన్ని కల్పిస్తున్నాను. దాన్ని ఎలా చెయ్యాలో కూడా వివరిస్తాను. దాన్ని ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. వ్రత విధానాన్ని చెబుతాను, శ్రద్ధగా ఆలకించమంటూ పద్మనాభుడిలా ప్రారంభించాడు. జ్ఞానసిద్ధ, నేను ఆషాఢ శుద్ధ దశమి నాడు లక్ష్మీదేవితో కలిసి పాలసంద్రంలో శేషశయ్యపై పవళిస్తాను. తిరిగి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు నిద్రలేస్తాను. ఈ మధ్య 4 నెలల ఆషాఢ శుద్ధ దశమి కార్తీక శుద్ధ ద్వాదశి మధ్యకాలాన్నే చాతుర్మాస్యం అని అంటారు.
ఈ కాలములో ఎవరే వ్రతం చేసినా అది నాకు ఎంతో ఇష్టం కలిగిస్తుంది. ఈ వ్రతం చేసేవారు సకల పాపాలు నశించి నా సన్నిధికి చేరుకుంటారు. చాతుర్మాస్యంలో వ్రతాలు చేయని వారు నరక కూపంలో పడతారు. ఎవరైతే ఈ వ్రతాన్ని వారు చేస్తూ ఇతరులతో చేయిస్తారో వారంతా నా సన్నిధికి అంటే నన్నే చేరుకుంటారు. దీని మహాత్మ్యం తెలిసి కూడా చెయ్యని వారికి బ్రహ్మహత్యాది పాతకాలు చుట్టుకుంటాయి. ఈ కాలములో ఎవరైతే త్రికాలములో నన్ను స్తుతిస్తారో వారంతా కూడా నా సన్నిధికే చేరుకుంటారు. వ్రతం చేసిన వారికి ఎలాంటి జన్మ జరా వ్యాధులు సంక్రమించవు. జీవిత పర్యంతం సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలతో జీవించి అంత్యంలో నన్ను చేరుకుంటారు. ఈ 4 నెలల కాలంలో అత్యంత నియమనిష్టలతో ఈ వ్రతాన్ని ఆచరించాలి. అంటే ఆషాఢ శుద్ధ దశమి 4 నెలల కాలంలో మొదటి రోజు నుంచి కూరగాయలు, శ్రావణ శుద్ధ దశమి నుంచి పెరుగు, భాద్రపద శుద్ధ దశమి నుంచి పాలు, ఆశ్వయుజ శుద్ధ దశమి నుంచి పప్పు దినుసుల్ని తినకూడదు. నియమనిష్టలతో వ్రతాన్ని ఆచరించిన వారు బ్రహ్మహత్య పాతకం నుండి కూడా విముక్తి చెందుతారు. అన్ని వ్రతాలలోనూ ఈ చాతుర్మాస్య వ్రతం శ్రేష్టమైనది. దీన్ని ఎలాంటి వారైనా ఎటువంటి వారైనా చేసుకోవచ్చును. అయితే అందరికీ కావాల్సినది భక్తి శ్రద్ధలు. ముఖ్యంగా సాధు పుంగవులు, పీఠాధిపతులు ఈ 4 నెలల కాలంలో ఏదైనా ఒక పుణ్యక్షేత్రాన్ని ఆవాసంగా చేసుకొని అక్కడ తమ దివ్య ప్రవచనాలు సద్బోధలు చేస్తూ ప్రజల్ని దైవం వైపు నడిపించేందుకు ప్రయత్నం చేయాలి. సామాన్య మానవుల్లా నాకు నిద్రాదులు, ఆకలి దప్పులు, లాభ నష్టాలు, సుఖ దుఃఖాలేవి ఉండవు. వీటన్నింటికీ దూరంగా ఉండడం కోసమే నేను పాలసంద్రంలో పడుకొని ఉండడం లేదు. భూలోకంలోని మానవ జాతి ఏకాగ్రతతో నన్ను స్మరిస్తోందా లేదా అని పరీక్షించేందుకే నేనిలా నిద్రపోతున్నట్టు నటిస్తాను. నిద్రలోనే నేను ఈ సకల ప్రపంచాన్ని వీక్షిస్తానని గమనించి మనుష్యులు ప్రవర్తించాలి. ఇప్పుడు నీవు నన్ను స్తుతించిన ఈ స్తోత్రాన్ని ఎవరైతే త్రిసంధ్యల్లో భక్తి శ్రద్ధలతో పఠిస్తారో వారంతా నా సన్నిధికి చేరతారనడంలో ఎలాంటి సందేహము లేదని శ్రీమన్నారాయణుడు జ్ఞానసిద్ధునికి, మిగిలిన మునులకు, భక్త జనాలందరికీ చాతుర్మాస్య వ్రతాచరణ గురించి బోధించి లక్ష్మీదేవితో సహా అక్కడి నుండి అదృశ్యమై వైకుంఠానికి వెళ్ళి పాలసముద్రములో శేషపాన్పుపై శయనించాడు. శ్రీమన్నారాయణుడు జ్ఞానసిద్ధునికి తెలియజేసిన చాతుర్మాస్య వ్రతాచరణాన్ని అంగీరసుడు ధనలోభునికి చెప్పాడు. ఈ వృత్తాంతాన్ని నేను నీకు చెప్పాను అంటూ వశిష్ఠుడు జనక మహారాజునకు వివరించాడు. ఈ వ్రతం చేయడానికి స్త్రీ పురుష భేదము లేదు, అన్ని జాతుల వారు చేయవచ్చును. శ్రీమన్నారాయణుని వద్ద ఉపదేశం ప్రకారం మునిపుంగవులంతా ఈ చాతుర్మాస్య వ్రతం శ్రద్ధతో చేసి ధన్యులై అంత్యంలో వైకుంఠానికి చేరుకున్నారు. ఇతి స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్య ఏకోనవింశోధ్యాయ సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. లక్ష్మీ రమణ గోవింద గోవింద, రమా రమణ గోవింద గోవింద. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవ. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ. ముకుంద విష్ణోర్భగవన్నమస్తే. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవా. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ. ముకుంద విష్ణోర్భగవన్నమస్తే. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవ. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ. ముకుంద విష్ణోర్భగవన్నమస్తే. శ్రీమాతా జయ మాతా జయ జయ మాతా. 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. శ్రీమాత్రే నమః.
मनोबुद्ध्यहङ्कारचित्तानि नाहं न च श्रोत्रजिह्वे न च घ्राणनेत्रे न च व्योमभूमिर्न तेजो न वायुः चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहं चिदानन्द।